మరికొద్ది రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటు లోక్సభ ఇటు అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలకు ఎన్నికల తాయిలాలను ప్రభుత్వాలు ప్రకటించగా ప్రజలకు అందించే ప్రయత్నాలలో ప్రభుత్వాలు ఉన్నాయి. దేశంలో ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరగాల్సి ఉంది. అందులో భాగంగానే ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం ఆసన్నమైంది. ఇక అసెంబ్లీ ఎన్నికలతో పాటు దేశంలో కొన్ని రాష్ట్రాలలో కూడా లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పలు స్థానాల్లో ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేసే పనిలో ఉంటే, ఎన్నికలకు వెళ్లనున్న రాజకీయ పార్టీలు తమ పని తాము చేసుకుపోయే దిశగా ప్రజలకు ఎన్నికల తాయిలాలు సిద్ధం చేస్తున్నాయి. అంటే ప్రజలకు సబ్సిడీలు, ఉచితాలు వంటివి ప్రకటించే పనిలో రాజకీయ పార్టీలు ఇప్పటికే నిమగ్నమైపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ దిశగా జరుగుతున్న కొన్ని రాజకీయ పార్టీల విధానాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే బియ్యం రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. కిలో సన్న బియ్యం రిటైల్ మార్కెట్లో యాభై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు ఉంటే, బియ్యం ధరల్ని అరికట్టేందుకు చర్యలు ప్రారంభిస్తున్నట్లు చెబుతున్న కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది రూపాయలకే భారత్ రైస్ పేరిట విక్రయించే దిశగా అడుగులు వేస్తుంది. అయితే ఈ బియ్యం ఎక్కడ అందుబాటులో ఉంటాయో, ఎప్పుడు అందుబాటులోకి వస్తాయో కూడా అది కూడా తెలుసుకుందాం. భారత్ రైస్ వీలైనంత త్వరలో ప్రజలకు కేంద్రీయ భండార్, రిటైల్ మరియు నాఫెడ్ కేంద్రాలలో, అలాగే ఈ కామర్స్ వేదికల్లోనూ భారత్ రైస్ అందుబాటులోకి తీసుకొస్తామని కేంద్ర ప్రభుత్వ ప్రకటనలు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తు తెలుస్తున్నాయి. ఐదు కిలోలు, పది కిలోల బ్యాగుల్లో భారత్ రైస్ విక్రయాలు చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. రిటైల్ మార్కెట్లో తొలి దశలో ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని విక్రయించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాలలో భారత్ ఆటా అంటే గోధుమ పిండి కిలో ఇరవై ఏడు రూపాయల యాభై పైసలకి, భారత్ దాల్ పేరిట అంటే శనగపప్పు కిలో అరవై రూపాయల చొప్పున సబ్సిడీ రూపంలో ప్రజలకు విక్రయిస్తున్నట్లు తెలుస్తుంది.
ఇక భారత్ రైస్ని అవుట్లెట్స్ ఏర్పాటు చేసి విక్రయాలు చేస్తామని చెప్పే కేంద్ర ప్రభుత్వం ఈ బియ్యం పేద వర్గాలకు అందుతున్నాయా లేదా అనే విషయం పరిశీలనలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పేద వర్గాలకు ప్రభుత్వం అందిస్తున్న పేదల బియ్యం పందికొక్కుల్లా మెక్కేసే రేషన్ మాఫియాలా మారకుండా ఉండాలి. ఇక తెలంగాణ సీఎం విషయానికి వస్తే అక్కడ రేవంత్ రెడ్డి ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పారు. అదేమిటంటే త్వరలో తెలంగాణలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రానున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా మరో కొత్త పథకాలను అమలు చేయనున్నట్లు ప్రకటించారు. తెలంగాణలో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్తో పాటు తెల్ల రేషన్ కార్డులో ఉన్న వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని కూడా అమలు చేయనున్నట్లు ఆయన చేస్తున్నటువంటి ప్రకటనల ద్వారా తెలుస్తుంది. ఈ ప్రకటనలను ఆదిలాబాద్లో ఇంద్రవెల్లి సభలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనల ద్వారా ఇవి తెలుస్తున్నాయి. అయితే ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ విధానాలను, ఈ సబ్సిడీలను, ఉచితాలను ఏమైనా సరే ఇవి నిత్యావసర వస్తువుల్లో భాగంగా ప్రజల ముందుకు తీసుకొస్తున్న ప్రభుత్వాలు కాబట్టి ఇవి నిత్యావసర వస్తువులుగా గుర్తించి ఎన్నికల వేళ ప్రజలకు తాయిలాలుగా ప్రకటించకుండా వీటిని ఎప్పటికీ అంటే ప్రభుత్వాలు ఉన్నంత వరకు ప్రజలకు నిత్యావసర వస్తువుల ధరలు పెరగకుండా నియంత్రిస్తూ ఒక నిర్దిష్టమైనటువంటి ధరలను కేటాయిస్తూ ప్రజలకు అందిస్తే మంచిది. అలా కాకుండా ఏదో ఎన్నికలు వచ్చేసినాయి, ఆ ఎన్నికల వేళ మనం ప్రజలకు ఉచితాలు, సబ్సిడీలు ప్రకటించి ఇట్లాంటివి ధరలు పెరిగిపోయినటువంటి వస్తువుల్ని, నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు సబ్సిడీ రూపంలో ఇచ్చేసి ఓట్లు దండుకుంటామంటే కుదిరే పని కాదు. ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ విధానాల్ని, ఈ ఈ ప్రక్రియలను కూడా ప్రజలందరూ గమనించి మంచి ప్రభుత్వాల్ని ప్రజలకు నిత్యావసర వస్తువుల ధరలు పెరగకుండా నియంత్రించగలిగి ప్రజలకు అందుబాటులో ఉండే ధరలను ఏర్పాటు చేయగలిగినటువంటి ప్రభుత్వాల్ని ప్రజలు ఎన్నుకుంటే మంచిది.